11/3/2000 సంవత్సరంలో ఏదైతే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు 2020 మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒకరోజు ముందు అంటే 10/3/2020న ఫోన్ చేసి నైటు macherla నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళని, ఇతర స్వతంత్ర అభ్యర్థుల్ని ఎవరిని కూడా అక్కడ నామినేషన్ వేయకుండా చూస్తున్నారు. మీరు అలాగే bonda uma గారు, అలాగే మిగతా ఒక లీగల్ టీం ఉదయాన్నే వెళ్ళి న్యాయబద్ధంగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇమ్మన్నారు. అంతే, ఇదే మేము వెళ్ళి దౌర్జన్యంగా అక్కడికి వెళ్ళి నామినేషన్ లేపించడానికి కూడా కాదు, పోలీసు వారికి కంప్లైంట్ ఇమ్మన్నారు. కానీ మేము వస్తున్నది తెలుసుకున్నటువంటి pinnelli ramakrishna reddy, అతని గురించి మళ్ళీ చెప్తాను. అతను ఒక వేలం పాట పెట్టాడు. వేలం పాట అంటే macherla నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యక్తులను అందరిని పిలిచాడు. ఈరోజు ఫలానా ఫలానా వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు, budda venkanna, bonda uma, మిగతా వాళ్ళని కానీ మట్టు పెడితే మీకు మున్సిపల్ చైర్మన్ పదవి ఇస్తాను, ఎవరైతే ముందుకు వస్తే వాళ్ళకంటే. ఈ తురకా కిషోర్ అన్నవాడు ముందుకు రావడం జరిగింది. అంటే పాత్రధారి తురకా కిషోరు, సూత్రధారి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఇవాళ నేను వచ్చిన దానికి మెయిన్ ఏంటంటే ఈ దాడి చేయించింది pinnelli ramakrishna reddy, దాడి చేసింది తురకా కిషోరు అండ్ వాళ్ళ అనుచర వర్గం చేశారు. అది ఎంత భయంకరంగా జరిగిందంటే, విజయవాడ నగరంలో పుట్టి పెరిగా మా దగ్గర ఎన్నో గొడవలు జరుగుతాయి, ఏమైనా జరుగుతాయి. కారులో లెఫ్ట్ నేను కూర్చున్నా, ఇటువైపు రైట్ బోండమ్మ కూర్చున్నాడు. కరెక్ట్గా macherla ఎంటర్ అయ్యాము. గ్రానైట్ రాళ్ళు పెద్ద పెద్దవి కారు మీద టపా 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 పడితే మొత్తం ఎక్కడికక్కడ గ్లాసు పగిలిపోవడం జరిగింది. పగిలిపోయి అదిగో budda venkanna వీడియో ఏదో రవీంద్ర వీడియో కూడా చూపిస్తా. budda venkanna budda venkanna అని తురకా కిషోర్ వెనక బండి మీద వచ్చేవాళ్ళు అరుస్తూ, నేను లెఫ్ట్లో కూర్చున్నాను. పెద్ద బొంగతో ఇది ఇక్కడ నజ్జు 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 చేశారు. తల మీద కొట్టబోతే నేను అడ్డం పెట్టుకున్నాను, నజ్జు నజ్జు చేశారు. అక్కడ ఒక చోటే కాకుండా అనేక చోట్ల మా మీద ఆ ప్లేస్లో దాడి చేయడం జరిగింది. ఇది చాలా భయంకరమైనటువంటి దాడి. అది మీరు టీవీల్లో చూసిన దానికి అసలు ఇంకొక విచిత్రం ఏంటంటే, దాన్ని వాళ్ళే వీడియో చేసి, కావాలంటే ఆ వీడియో కూడా క్లిప్పింగ్స్ మీరు ఫస్ట్ ఎవరు చేశారో అది పట్టుకుంటే వాళ్ళే వీడియో చేసి ప్రజలకు వదిలేరు. అంటే ప్రజల్ని భయప్రాంతంలో చేయడానికి యొక్క ఉద్దేశంతో మమ్మల్ని మట్టుపెట్టి ప్రజలకి ఒక సంకేతం ఏమని, రాష్ట్రంలో ఎవరన్నా నామినేషన్ వేస్తే చంపేస్తాం అనే ఒక సంకేతం ఇవ్వడానికి ఆ కార్యక్రమాన్ని చేయించాడు pinnelli ramakrishna reddy. ఈ pinnelli ramakrishna reddy భాగవతం macharla ప్రజలకి అలాగే పల్నాడు ప్రజలకి అందరికీ తెలుసు. విగ్రహాలు దొంగతనం కేసులో అతను ముద్దాయి, పేకాట ఆడించడంలో సిద్ధహస్తుడు. ఇలాంటి వ్యక్తులు శాసనసభ్యుడిగా ఎన్నికైతే ఏం చేస్తారో మనం క్లియర్గా చూసాం. macharla లో ఎన్ని వేల కోట్లు దోచుకున్నాడో. కాబట్టి అలాంటి వ్యక్తులు సమాజంలో తిరగడానికి అర్హులు కాదు. కాబట్టి మేము ఆ రోజు నుంచి మా మీద దాడి చేసినప్పటి నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీలకి అనేక సార్లు నేను ఫోన్ చేయడం జరిగింది. ఎవరు కూడా స్పందించలా ఈ కేసు మీద. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళది. ఈ pinnelli ramakrishna reddy వీళ్ళు ఏంటంటే అధికారం రాగానే పవర్ ఉన్నప్పుడు pinnelli ramakrishna reddy, అధికారం పోయి పవర్ పోయిందనుకో అతని దగ్గరే పిల్లి రామకృష్ణారెడ్డి. ఇవాళ ఎక్కడున్నారు చెప్పండి? మేము ప్రతిపక్షంలో కూడా వీరోచితంగా పోరాడినటువంటి వ్యక్తులు. మేము అధికారం ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. మా దగ్గర అధికారం ఉన్నా లేకపోయినా ఇప్పుడు కూడా మా ఒంట్లో కరెంట్ ఉండదు. వీళ్ళకి పవర్ ఉన్న, వీళ్ళకి అధికారం ఉన్నప్పుడేమో ఒంట్లో పవర్ ఉంటుంది, అధికారం పోయినప్పుడేమో పిల్లులాగా పారిపోతారు. మేము అధికారం లేనప్పుడు ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి నామినేషన్లు వేయించడానికి ఇక్కడికి వచ్చాం. ఆ రోజు కేసులు తీసుకోలేదు కాబట్టి మేము ఈరోజు pinnelli ramakrishna reddy దాంట్లో మొదటి ముద్దాయి, సెకండ్ ముద్దాయిగా తురకా కిషోరు అండ్ అదర్స్, అంటే వాళ్ళ పేర్లు మాకు తెలియదు. అది నేను ఇవాళ లిఖితపూర్వకంగా కేసు పెట్టడానికి ఇక్కడికి వచ్చాం. కాబట్టి ఎస్పీ గారు ఇవాళ ఏదో కలెక్టర్ గారితో ఎక్కడ ఉంది పాపం, ఆయన ఇప్పుడు చూస్తున్నారు. మీరు కూడా లేట్ అవుతారని నేను వస్తున్నా, ఆయన ఒక 10 నిమిషాల్లో వస్తారు. అందు ముందు అడిషనల్ ఎస్పీ గారికి ఆ రిప్రజెంటేషన్ ఇచ్చాము. తప్పకుండా విచారణ జరిపి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కూడా ముద్దాయి కింద చేర్చాలి. చేర్చడం కాదు, ఆల్రెడీ ఆయన ముద్దాయి. ఆ కేసులో అతను ముద్దాయి. ఆ రోజు మేము మా మీద దాడి జరిగిన రోజే మేము చెప్పాము. అయితే ఏంటంటే ప్రభుత్వం ఉంది కాబట్టి అతన్ని ఇన్నాళ్ళు కాపాడారు. కాబట్టి pinnelli ramakrishna reddy మొదటి ముద్దాయి, రెండో ముద్దాయి తురకా కిషోర్ అండ్ అదర్స్. అసలు ఆ తురకా కిషోర్ని కానీ అరెస్ట్ చేస్తే మొత్తం భాగవతం అంతా, ఈ ఏలంపాటి భాగవతం కూడా బయటకు వస్తుంది. తురకా కిషోర్ని బయటికి అరెస్ట్ చేస్తే ఈ భాగవతం అంతా బయటకు వస్తుంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నిన్ను ఒకటే అడుగుతున్నా, నీకు ముంజేతికి మీసమున్న macharla అంటే పలనాడు గడ్డ మీద వీరపుత్రుడివే అయితే, అంటే ఇది ఒక పౌరుషాల గడ్డ పలనాడు అనేది.